నమస్తే, నేను మారుతీరామ్, వన్ వాయిస్ న్యూస్కు స్వాగతం. వానాకాలంలో రైతులు వివిధ పంటల్లో అధిక దిగుబడులు సాధిస్తూ అధిక ఆదాయం పొందే విధంగా వ్యవసాయ శాఖ ద్వారా మెదక్ జిల్లా నిజాంపేట మండలంలో గల గ్రామ గ్రామాన రైతులకు వ్యవసాయ సాగు సంబంధ అంశాలపై అవగాహన కల్పించడం జరుగుతుందని మండల వ్యవసాయాధికారి రాజునారాయణ పేర్కొన్నారు. ఈ సందర్భంగా ఆయన వానాకాల సమయంలో చేపట్టవలసిన వ్యవసాయ పద్ధతుల గురించి నిజాంపేట మండలం కల్వకుంట గ్రామంలోని రైతులకు అవగాహన కార్యక్రమం చేపట్టారు. రైతులు వేసవి దుక్కులు లేదా లోతు దుక్కులు చేసుకున్నట్లయితే పంట కాలంలో వచ్చే కలుపు మరియు చీడపీడలను కొంతవరకు తగ్గించుకోవచ్చని తెలిపారు. భూసార పరీక్ష ఆవశ్యకత, మట్టి నమూనా సేకరణ విధానం, వాటి ఫలితాల ఆధారంగా ఎరువుల వాడకం, పచ్చిరొట్ట పంటల పెంపకం, వాటిని కలియదున్నడం వలన కలుగు లాభాల గూర్చి, నాణ్యమైన విత్తనాల ఎంపిక మరియు విత్తన కొనుగోలులో తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి మెళకువలు తెలియజేశారు. మార్కెట్లో డిమాండ్లో ఉన్న పంటల పెంపకం ద్వారా అధిక ఆదాయాన్ని పొందవచ్చని ఆయన రైతులకు సూచించారు. ఈ కార్యక్రమంలో వ్యవసాయ విస్తీర్ణాధికారిణి శ్రీలత, సీఈఓ గోపాల్ రెడ్డి, రైతులు పాల్గొన్నారు.
అగ్రికల్చర్లో కొన్ని పద్ధతులు ఉంటాయి, ఆ పద్ధతులు చేసుకోవాలనే ఉద్దేశంతో అవగాహన కోసం మేము వచ్చినామన్నట్టు. ఒకటి ఏంటంటే ఇప్పుడు తప్పుడు వానలు పడ్డాయి కాబట్టి ట్రాక్టర్తోనే ఒకసారి దున్నిపించుకోండి కంపల్సరీ. ఎందుకోసం అంటే మీరు అప్పటికి సీజన్ ముందట్లో దున్నిపించుకుంటారు, అప్పుడు లాభం లేదు. ఇప్పుడు దున్నిపిస్తే ఏంటంటే ఇప్పుడు ఎండ ఎట్లుంది, గట్టిగా ఉంది.
ఎండ బాగానే బాగానే ఉంది.
ఇప్పుడు మీరు ఎప్పుడైతే ఒకసారి దున్నిపిస్తే ఏమైపోతుంది అంటే గడ్డి విత్తనాలు కానీ లేకపోతే పురుగుకు సంబంధించిన ఏమన్నా అవశేషాలు అన్నీ కూడా బయటకు వస్తాయి. బయట బాగా వేడి ఉంది, మనమే తట్టుకుంటలేం కాబట్టి ఆ పురుగు కానీ లేకపోతే ఏదైనా రోగం కానీ అవన్నీ చచ్చిపోతాయి అన్నట్టు. ఫస్ట్ అదొకటి చేసుకోవాలి. రెండోది ఏంటంటే ఎవరికన్నా గొర్రెల మందలు కానీ అవి ఉంటే పొలాలలో నిలబెట్టుకోవాలి. రాత్రిపూట నిలబెడతారు కదా, అవి ఏంటంటే వాటితోని మనకు భూమిలో దుక్కి మందు కానీ యూరియా కానీ అవి వాడకం తక్కువ అవుతుంది అన్నట్టు. మూడోది ఏం చేసుకోవాలంటే తప్పనిసరిగా చెరువు నల్ల మట్టి కొట్టుకోవాలి. మన చెరువు ఆల్రెడీ మంచి నల్ల మట్టి బాగుంది, ఎక్కడైతే అవకాశం ఉందో అక్కడ చెరువు నల్ల మట్టి కొట్టుకోవాలి. చెరువు నల్ల మట్టికి ఎంత ఖర్చు అవుతుంది? ఓన్లీ ట్రాక్టర్కు తప్ప మిగతా అంతా ఫ్రీయే కదా. కాబట్టి నీకు బయట యూరియా కానీ దుక్కి మందు కొనుక్కోవాలంటే పైసలు పెట్టాలి. దీనికి ఏంది, చెరువు నల్ల మట్టి ఒక్కొక్క ట్రాక్టర్లో మూడు టన్నులు పడుతుంది, అంటే కిలోకి పది పైసలు కూడా పడదు. కాబట్టి చెరువు నల్ల మట్టి కొట్టుకుంటే మనకు భూములు మంచిగా అవుతాయి అన్నట్టు. ప్రతిసారి మీరు అంటారు దిగుబడి వస్తలేదు దిగుబడి వస్తలేదు అంటారు. అట్లాంటప్పుడు చెరువు నల్ల మట్టి ఎక్కువ కొట్టుకోవాలి, పది నుంచి ఇరవై ముప్పై ట్రిప్పులు కొట్టుకోవాలి. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే జీలుగ కానీ జనుము కానీ, మనకు మొన్న జీలుగ వచ్చింది, జనుము వచ్చింది, మళ్ళీ ఇంకొక ఇండెంట్ పెట్టినాం, మళ్ళీ రెండు మూడు రోజులలో కూడా వస్తుంది. మనకి ఇప్పుడు అంతా వేసేదంతా దొడ్డు సరుకు వేస్తారు కాబట్టి మీకు ఇంకొక వాన పడ్డ తర్వాతనే జీలుగ అవసరం ఉంటుంది జనరల్గా. మొన్న వాన పడ్డది, కొంతమంది వేసిర్రు, మళ్ళీ జీలుగ పెట్టినాం, ఇంకొక మూడు నాలుగు రోజులలో వచ్చేస్తుంది మనకు.
పారబోసుకోవచ్చు కదా సార్ మరి.
నెక్స్ట్ వచ్చేసి ఖచ్చితంగా మన భూమి పరీక్ష చేసుకోవాలి. మనం ఎట్లయితే రక్త పరీక్ష చేసుకొని డాక్టర్ దగ్గర పోతామో మన భూమి పరీక్ష కూడా కంపల్సరీ చేసుకోవాలి. భూమి పరీక్ష చేసుకుంటే ఏంటంటే మన భూమిలో దుక్కి మందు తక్కువ ఉందా, యూరియా తక్కువ ఉందా, పొటాష్ తక్కువ ఉందా అనేది ఉంటుంది. దాన్ని పట్టుకొని మనం అది చేసుకోవాలి. ఇంకోటి వడ్లది, మనకు మన మన దగ్గర ఎక్కువ కూడా వడ్లు, మక్క అంతే కదా, రెండే పంటలు కదా, పత్తి పత్తి ఇవి ఏంటంటే మూడు విత్తనాలు కూడా మీరు ఎక్కడ కొన్నా కూడా విత్తనాలు ఊర్ల పంట వచ్చి మా విత్తనం మంచిగా ఉంది, రేట్ తక్కువ ఉంది అన్న వాళ్ళ దగ్గర ఎట్టి పరిస్థితుల్లో కొనొద్దు.
పత్తి కూడా పత్తి కూడా.
మీరు ఏడ కొన్నా నిజాంపేటలో కానీ లేకపోతే రామాయంపేటలో కానీ లేకపోతే ఏడైనా కానీ అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ నుంచి ఇచ్చిన లైసెన్స్ ఇచ్చిన డీలర్ల దగ్గరనే కొనుక్కోవాలి. కంపల్సరీ ఆ డీలర్ దగ్గర కొనుక్కునేటప్పుడు బిల్లు బిల్లు ఇస్తాడు. పలానా మల్లమ్మ పేరు రెండు ప్యాకెట్ల వరి విత్తనం కొనుక్కుంది, దాని మీద ఏ లాట్ ఉంది, ఏ కంపెనీ అనేది అది కంపల్సరీ బిల్లు తీసుకోవాలి. అదేవిధంగా ఏంటంటే ప్యాకెట్ కూడా, అంటే నువ్వు ఏ కంపెనీ ప్యాకెట్ వేస్తున్నావు ఆ ప్యాకెట్ మొత్తం పంట అయిపోయేదాకా కూడా నీ దగ్గర జాగ్రత్తగా కాపాడుకోవాలి. రేపటి నాటికి ఏదైనా ఇష్యూ వచ్చినప్పుడు మనం కోర్టు పోయినా లేకపోతే ఏదైనా డిపార్ట్మెంట్ పోయినా కూడా నా దగ్గర బిల్లు లేదు లేకపోతే ప్యాకెట్ లేదు అంటే మనం కోర్టులో సాక్ష్యం చెల్లుతుందా?
చెల్లదు.
ఇప్పుడు వాడు దొంగతనం చేసిండంటే జడ్జి ఏమంటాడు, ఎవరన్నా చూసిరా అని అడుగుతాడు.
అవును.
సేమ్ ఇది కూడా అంతే. కాబట్టి మనం డీలర్ల దగ్గర కొన్నప్పుడు బిల్ బిల్లు కొనుక్కోవాలి, ప్యాకెట్ కూడా జాగ్రత్తగా పెట్టుకోవాలి. ఇంకోటి ఏంటంటే మీరు ఏ పంట వేసినా కూడా మేడంకి చెప్పేసి రాయించుకోవాలి. వచ్చే సీజన్ నుంచి పంట ఆన్లైన్ అయితేనే మనం ఏదైనా చేయడానికి ఉంటుంది. కాబట్టి కంపల్సరీ మీరు ఏ పంట వేసిర్రు అనేది మీకు ఒక్కొక్కరికి మూడు నాలుగు సర్వే. అందరికీ నమస్కారం. వచ్చే వానాకాలంలో తీసుకోవాల్సిన జాగ్రత్తలు, అదేవిధంగా ముఖ్యంగా విత్తన కొనుగోలు సమయంలో తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి రైతులకు అవగాహన కల్పించడం జరుగుతుంది. ఇది గ్రామ గ్రామాన అందరు రైతులకు కూడా అవగాహన కల్పించడం జరుగుతుంది. ముఖ్యంగా విత్తనం కొనుగోలులో తీసుకోవాల్సిన జాగ్రత్తలు తప్పనిసరిగా బిల్లు తీసుకోవడము, అదేవిధంగా ఆ సంచిని పంట అయిపోయే వరకు కూడా కాపాడుకోవడం, అదేవిధంగా విత్తనం తర్వాత మనకు వేసవిలో చేసుకోవాల్సిన అంశాల గురించి ముఖ్యంగా వేసవి దుక్కులు, అదేవిధంగా భూసార పరీక్షలు, భూసార పరీక్ష ఫలితాల ఆధారంగా ఎరువుల వాడకము, అదేవిధంగా పచ్చిరొట్ట పం ఎరువుల పంపకం పెంపకంతో పాటుగా నాణ్యమైన విత్తనాన్ని కొనుగోలు చేయడము, అదేవిధంగా మార్కెట్లో డిమాండ్ ఉన్నటువంటి పంటలను ఎంపిక చేసుకొని ఇవన్నీ పద్ధతులు పాటించినట్టయితే రైతు యొక్క పెట్టుబడి ఖర్చు తగ్గి ఆదాయం పెరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ దిశగా వ్యవసాయ శాఖ గ్రామ గ్రామాన రైతుల్ని చైతన్యపరచడం జరుగుతుంది.